తొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల తొంభై రెండులో జతిపాలెం అనే సబ్ సెంటర్ రెండు చింతల నాగలలో చేశానండి అక్కడ హాతుకోర్ ఏరియాసులు బస్సులు కానీ ఆటోలు కానీ ఏమీ ఉండేవి కాదు నేను వెళ్ళే విలేజ్కి ఒక లారీ లెక్కి నాపరాలి క్వారీ ఆ లారీ ఎక్కి వెళ్ళి డ్యూటీ చేసుకొని మళ్ళీ సాయంత్రానికి రావటం అలా జరిగింది తర్వాత రెంటాల్ అనే గ్రామం వస్తే ఇంకా అక్కడికి నేను షిఫ్ట్ అయ్యాను అక్కడ నుంచి తర్వాత పెదపలకలూరు వెంగళాయపాలెం అని సబ్ సెంటర్లో చేశాను తర్వాత ప్రమోషన్ మీద మందపాడు వెళ్ళి ఎంపీహెచ్ఎస్గా పనిచేశాను ఒక ఆరు సంవత్సరాలు తర్వాత జీజీహెచ్కి ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను టూ ఇయర్స్ అయిపోయింది మన జూన్ ముప్పైకి ఆఫ్నాలజీ డిపార్ట్మెంట్లో చేశాను అవన్నీ చాలా సంతోషంగా ఉంది పేషెంట్ కి మనం ఎంత వినిపిస్తామో వాళ్ళు కూడా మనం ఎంత వినిపిస్తారు అంటే ఎక్కడెక్కడ నుంచి ఇప్పుడు డిబిహెచ్ లో చేస్తున్నాను పిహెచ్ లో చేశాను పిహెచ్సికి వచ్చి వాళ్ళ సర్వీస్ కోసం వచ్చినప్పుడు మన వాళ్ళని ఎంత ఆదరిస్తామో వాడు కూడా మనల్ని అంత ప్రేమిస్తారు ఫలానా ఆవిడ ఉన్నారా అని పిహెచ్సికి వచ్చి అడిగేలా ఉండాలి తప్ప ఉందా ఎందుకులే వెళ్ళిపోతామనే ఉద్దేశం ఎవరికీ ఉండకూడదు వాళ్ళు బాగా నన్ను బాగా చూస్తున్నారు ఇప్పుడు వచ్చింది కూడా పల్నాడు ఏరియా నుంచి చాలామంది వచ్చారు ఇన్వైట్ చేయగానే వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను ఒకటే కోరుకుంటున్నాను మనం ఉద్యోగం చేసామా డబ్బులు సంపాదించామా అనేది కాదు ముఖ్యం మనం ఎంత సర్వీసెస్ ఇచ్చాము మనం ఎంత తీసుకున్న దానికి మనం న్యాయం చేసామా లేదా అనేది మనం ఒకసారి ఆలోచించుకొని మనందరం అన్ని అందరికీ అలా సేవలు అందించాలని చెప్పే ఒక్కరికి నేను అదే కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చింది అందరికీ నా ధన్యవాదాలు